సుంకేసుల ప్రాజెక్టును పరిశీలించిన మంత్రులు, కాంట్రాక్ట్ సంస్థదే పూర్తి బాధ్యత అన్న ఉత్తమ్. ప్రాజెక్టుల పూడికతీతలపై మంత్రుల భేటీ, ఈ నెల పద్నాలుగుకు నివేదిక సమర్పించాలనే ఆదేశం. నేడు ఎన్టీఆర్ భవన్కి తెలుగుదేశం చీఫ్, తెలంగాణలో టీడీపీ బలోపేతంపై చంద్రబాబు ఫోకస్. విశాఖ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిపై ఉత్కంఠ, కమిటీని ఏర్పాటు చేసిన చంద్రబాబు. పంచాయతీలకు పవన్ కళ్యాణ్ గుడ్ న్యూస్, స్వతంత్ర దినోత్సవ నిర్వహణకు నిధుల కేటాయింపు. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతోంది, రైతుల్ని చంద్రబాబు మోసం చేశారన్న జగన్. జగన్ పర్యటనలో యువకుడి అత్యుత్సాహం, హగ్ చేసుకోగా షాక్ గురైన మాజీ సీఎం. ఈవీఎంలపై వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తోంది, రెండు వేల పంతొమ్మిదిలో మంచివి ఇప్పుడు చెడ్డవా అని మంత్రి నిలదీత. పేదల భూములను వైసీపీ నేతలు కబ్జా చేశారు, తిరిగి పంపిణీ చేస్తామన్న సత్యకుమార్. ఎస్సీ వర్గీకరణతో కులాల మధ్య చిచ్చు, కోర్టును తప్పుదోవ పట్టించారన్న హర్షకుమార్. సైబర్ సెక్యూరిటీ ఆధ్వర్యంలో hackathon two thousand twenty four కార్యక్రమంలో పాల్గొన్న పదివేల మంది హ్యాకర్స్. హైదరాబాద్లోని బంగ్లాదేశీయులపై నిఘా పెట్టాం, అక్రమంగా వస్తే చర్యలు తీసుకుంటామన్న డీజీపీ. రైల్వే ప్రాజెక్టులకు కేంద్ర కేబినెట్ ఆమోదం, ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై చర్చించిన కేంద్ర కేబినెట్. పార్లమెంట్ ఉభయ సభలు నిరవధిక వాయిదా, మూడు రోజుల ముందుగానే ముగిసిన సమావేశాలు. జయాబచ్చన్ పేరంశంపై రాజ్యసభలో దుమారం, విపక్షాల తీరుపై చైర్మన్ జగదీష్ ధన్ జగదీప్ ధన్ఖడ్ ఆగ్రహం. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై జేపీసీ ఏర్పాటు, భూములపై అధ్యయనం చేయనున్న కమిటీ. ఎట్టకేలకు సిసోడియాకు బెయిల్ మంజూరు, పదిహేడు నెలల తర్వాత జైలు నుంచి విడుదల. లిక్కర్ కేసులో కవిత బెయిల్ పిటిషన్ సోమవారం విచారణ చేపట్టనున్న సుప్రీంకోర్టు.
ఆగస్టు ఇరవై నుంచి ఓటరు జాబితా సవరణ, జనవరి ఆరున తుది జాబితా ప్రకటించనున్న ఈసీ. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు మరో పతకం, రెజ్లింగ్ విభాగంలో కాంస్యం సాధించిన అమన్.